నమస్తే, SR7TV news కి స్వాగతం.
పాడి రైతుల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న పశుసంవర్ధక శాఖ. జిల్లా వ్యాప్తంగా నీలి నాలుక వ్యాధి నివారణకు గొర్రెలకు టీకాల కార్యక్రమం నిర్వహిస్తున్నాం. జిల్లా joint director doctor C Sharada. YSR Kadapa జిల్లా జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ సి శారద పాడి పరిశ్రమలో పాడి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తూ, వాతావరణ మార్పుకు అనుగుణమైన టీకాలు, మందులు అన్ని సమృద్ధిగా ఉన్నాయని, అకాల వర్షాల కారణంగా పశువులకు గొంతువాపు వ్యాధి నివారణకు టీకాలు వేస్తున్నామని, ముద్ద చర్మ వ్యాధి నివారణగా టీకాలు వేస్తున్నామని, గొర్రెలలో నీలి నాలుక వ్యాధి నివారణగా టీకాలు వేస్తున్నామని, పశువులు ఆరోగ్యంగా ఉండడం కోసం ప్రభుత్వం గోకులాలు, షెడ్లను ఇవ్వడం జరుగుతున్నదని, ఇప్పటి వరకు 850 షెడ్లు మంజూరు చేయడం జరిగిందని, వీటిలో 669 షెడ్లు పూర్తి అయ్యాయని, అలాగే క్రొత్తగా మండలానికి 50 షెడ్ల చొప్పున ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందని, పాడి రైతులు వీటిని సద్వినియోగం చేసుకుని పాడి పరిశ్రమలో మంచి నైపుణ్యాన్ని సాధించాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి పాడి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ప్రజలు ఎక్కువగా పాడి పరిశ్రమ మీద ఆధారపడి జీవించేటువంటి పరిస్థితులు. మరి పాడి పరిశ్రమలో అభివృద్ధి నైపుణ్యత సాధించాలంటే రైతులు మరి ఏ విధమైన మెలకువలు పాటించాలి, అలాగే మన పశుసంవర్ధక శాఖ నుంచి ఎలాంటి కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు, మరి అలాగే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్కీమ్స్ అనేటువంటివి ఉన్నాయి అనేది ఒక సమాచారాన్ని మన వైఎస్ఆర్ కడప జిల్లా జేడీ గారితో ఒక సమాచారం తీసుకున్నాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి పాడి పరిశ్రమలో మంచి నైపుణ్యత సాధించేందుకోసం మీ నుంచి ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం. నేను పట్టుకున్నా మేడం, మీరు చెప్పండి. కొంచెం నేను పట్టుకుంటా, మీరు చెప్పండి. ఓకే.
నమస్తే, నా పేరు డాక్టర్ సి శారదమ్మ, జిల్లా పశుసంవర్ధక శాఖాధికారిని, కడప జిల్లా.
కొంచెం దగ్గరగా. రైట్.
పశుసంవర్ధక శాఖ ఎన్నో సంవత్సరాల నుంచి పాడి రైతుల కోసం, రైతు సౌలభ్యం కోసం చాలా కృషి చేస్తూ ఉంది. అందులో సంకోచం లేదు. ఇప్పుడు మనకి వెదర్ మారుతూ ఉంది.
గాలి వానలు అన్నీ కూడాను. దీనికి గవర్నమెంట్ చాలా మనకు ప్రొటెక్షన్తో చాలా సమాచారం ఇచ్చి ఎప్పటికప్పుడు కూడా దాని విధి విధానాలను కూడా మనకు తెలియజేస్తున్నారు. సో ఈ కాలానుగుణమైన టీకాలన్నీ కూడా మన దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. అలాగే మందులు కూడా ఇప్పుడు ఈ తొలకరి జల్లులు అకాలంగా పడుతున్నాయి కాబట్టి మనకు గొంతు వాపు రాకుండా మనం చూసుకుంటున్నాము, టీకాలు వేస్తున్నాము. అలాగే ముద్ద చర్మ వ్యాధి ఎక్కడైనా ఉన్నా లేకపోయినా దానికోసం అది ఆపడం కోసం మనము టీకాలు వేస్తున్నాము. ఎందుకంటే ముద్ద చర్మ వ్యాధి వచ్చిన ఒక గంటల్లోనే, అంటే 6-7 గంటల్లోనే చర్మం అంతా వ్యాపిస్తుంది. పశువులు, తెల్ల పశువులకు మాత్రమే సోకుతుంది ఇది. పశువు బాగా చిక్కిపోయి చాలా లాంగ్ ట్రీట్మెంట్ కూడా కావాలి దానికి. సో ఆ విధంగా రాకుండా ఉండడం కోసమే మనము తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నాము. ఎక్కడైనా ఆవులు ఎద్దులు ఉన్నప్పుడు కూడా అన్ని ప్రదేశాల్లో కూడా టీకాలు వేయడం జరుగుతూ ఉంది. అలాగే ఆల్మోస్ట్ గొర్రెల్లో మనకి నీలి నాలుక వేయడం జరుగుతూ ఉంది. అది కూడా ఒక క్యాంపెయిన్ మోడ్లో, అది కూడా చివరి దశలో ఉన్నాము. అంతా జరిగింది ఉన్న పశువులన్నిటికి కూడా. ఇంకా ఇప్పుడు మనకి ఫుట్ రాట్ అనేటివి అన్నిటికి కూడా చాలా మనము బలంగా మందులు ఇచ్చి ప్లస్ ఆ వ్యాధి రాకుండా చూసుకుంటున్నాము. అదేవిధంగా మనము ఇంతకుముందు మీకు తెలుసు, గోకులాలు మళ్ళీ రీస్టార్ట్ చేశారు. అప్పుడు మనకి 2018లో వచ్చాయి. దానివల్ల గోకులం కట్టడం వల్ల మనకి అనిమల్ ఒక ప్రొటెక్షన్, గాలి వానకి తీవ్రమైన స్ట్రెస్ లేకుండా ఆరోగ్యంగా ఉండడం కోసం తీసుకున్నారు ఆ చర్యలు. మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా
మేడం, ఇంతవరకు మీరు ఈ వైఎస్ఆర్ కడప జిల్లాలో గోకులాలు ఎన్ని ఇచ్చినారు మేడం?
మినీ గోకులం మనకు మొత్తం శాంక్షన్ అయినవి 850 ఆ ప్రాసెస్లో ఉన్నాయి. ఇప్పటి వరకు 669 జూన్ మంత్కి మన దగ్గర ఉన్న డేటా ప్రకారం కంప్లీట్ అయినాయి. అందరికి కూడా డబ్బులు కూడా పడతా ఉంది. అంటే ముందు కొద్దిగా రైతు పెట్టుకోవాలి, అది కూడా మనకు డ్వామా మనం కన్వర్జెన్స్ మోడ్తో కడుతున్నాం కాబట్టి ఆ డబ్బులు కూడా అంతా పడతా ఉంది. ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ కూడా మండలానికి 50 శాంక్షన్ అయినాయి డ్వామా పీడీ గారు, కలెక్టర్ గారి చొరవతో. సో మరి అవన్నీ కూడా కట్టడానికి మళ్ళీ అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. ఆ విధంగానే వాటర్ ట్రఫ్స్ ఎండల కాలం కానీ మామూలుగా కానీ మేతకు వెళ్ళేటప్పుడు కానీ తిరిగి వచ్చేటప్పుడు కానీ దాహంగా ఉంటాయి కాబట్టి పశువులకి వాటర్ ట్రఫ్స్ కూడా కట్టడం జరిగింది. మన జిల్లాలో వాటర్ ట్రఫ్స్ కూడా దాదాపు 700 దాకా కట్టాము. అన్నీ కూడా నీటిని నింపి ఒక్కొక్కసారి సర్ప్రైజ్ విజిట్స్గా పోతున్నాం విలేజెస్కి. నీళ్ళు కూడా సమృద్ధిగా వాటర్ ట్రఫ్లో ఉంటున్నాయి. గొర్రెలు మేకలకు కూడా అందేటట్లు ఆ హైట్ అన్ని కొలతలు కూడా. సో అవి కూడా ఎక్కువ పశువులు ఉన్న చోట పంచాయతీకి 2 కూడా కట్టారు. చాలా సంతోషంగా ఉంది దీనికోసం. అలాగే మనము ఇన్ టైం రైతుల కోసం పశుగ్రాస విత్తనాలు అమ్ముతున్నాము, చాప్ కట్టర్స్ అందిస్తున్నాము సబ్సిడీతో. సో ఈ మధ్య కాలంలో మళ్ళీ ఎండల కాలం ఒక రైతుకి కొద్దిగా ఊతనివ్వడం కోసం మనము సబ్సిడీతో దానా కూడా ఇచ్చాము. ఫుల్ కాస్ట్ వచ్చేసి దానికి 1110, అది మనము 550 రూపాయలతో కూడా సప్లై చేసాము. ఇంతవరకు కూడా 250 మెట్రిక్ టన్స్ చేసాము, అంటే 5,000 బ్యాగులు. ఇప్పుడు ఇంకా 169 ఇండెంట్ పెట్టాము. దాదాపు 3,380 బ్యాగ్స్ ఒక రెండు పశువులు ఉన్న వాళ్లకు రెండు కానీ ఒకటి కానీ ఇచ్చాము. అది కూడా బిలో పావర్టీ లైన్ అన్నారు, కానీ అందరికీ ఈ సమ్మర్లో అన్ని అనిమల్స్కి కొంచెం సేద తీర్చేందుకు గవర్నమెంట్ సప్లై చేసింది.
మేడం, ఇప్పుడు పశువులలో పాల దిగుబడి ఎక్కువ రావాలంటే ఏ విధంగా ఫీడింగ్లో జాగ్రత్తలు తీసుకోవాలి?
పశువులలో ఎక్కువ దిగుబడి రావడం కోసమే మన గవర్నమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గోకులాలు శాంక్షన్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎండ వేడిమికి అవి స్ట్రెస్ కాకుండా ఒక మేతకు పోయించిన తర్వాత సేద తీరడానికి చాలా అనువుగా ఇచ్చారు. అవే కాకుండా మనకి మనం మేపే విధానంలో కూడా తేడా ఉండాలి. ఎక్కువ ఒట్టిగడ్డి పెట్టడము మంచిది కాదు, ఎక్కువ పచ్చిగడ్డి పెట్టడం మంచిది కాదు. అవి రెండు కూడా సమీకృతంగా పెడుతూ మనము అదనంగా వాటికి మినరల్ మిక్చర్స్ ఇచ్చుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. మనకు బయట కూడా దొరుకుతున్నాయి మినరల్ మిక్చర్ కేజీ ప్యాకెట్స్. అది రోజు ఒక అగ్గిపెట్టె మూతమైన పెట్టుకోవాలి. అలా కాకుండా కొంచెం మనం తవుడు చెక్కలు, గానుగ చెక్క, మనకి సన్ఫ్లవర్ చెక్క కానీ ఆముదం చెక్క కానీ ఈ చెక్కలన్నీ కూడా ఆహారంతో గడ్డితో పాటు వేసుకుంటే బాగా ఉంటుంది.
పాల దిగుబడి ఎక్కువ రావాలి.
అలాగే కాకుండా మనకు ప్రతి రెండు పశువులు ఉన్న ప్రతి రైతు కూడా 10 సెంట్లన్నా మనము గడ్డి పెంచుకోవాలి.
Okay madam.
పచ్చిగడ్డి యొక్క ప్రాధాన్యత ఈ నెల 7 నుంచి 14 వరకు కూడా ఫాడర్ వీక్ సెలబ్రేషన్స్ అని జరిపాము, పచ్చిగడ్డి యొక్క ప్రాముఖ్యత తెలిపేటందుకు. అలాగే నట్టల నివారణ మందులు కూడా జూన్ నెలలో 10/7 నుంచి ఆ మంత్ లాస్ట్ వరకు తాపాము. దాదాపు మనకి 13 లక్షల షీప్ ఉంది, అన్నిటికి కూడా కవర్ చేయడం అయిందండి.
మేడం, మన ఈ కడప జిల్లా ప్రాంతానికి బర్రె
10% మాత్రమే కట్టుకోవాలి ప్రీమియము. అది కూడా 1 lakh వరకు చేసుకోవచ్చు.
1 lakh వరకు వాళ్ళకి వర్తిస్తారు.
మన షిప్ అండ్ గోట్ అయితే 10+1 ఒక్కొక్కరు కట్టుకోవచ్చు. ఇది కూడా బెనిఫిషియరీ షేర్ మళ్ళీ దాంట్లో ఇన్సూరెన్స్కి 10% కట్టుకోవాలి. ఇది చాలా మంచి పథకం. ఇంకా గైడ్లైన్స్ వస్తున్నాయి, అందరికీ చెప్తాను.
మీరు చివరిగా మీరు పాడి పరిశ్రమలో మంచి నైపుణ్యత సాధించాలంటే పాడి రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంటి మేడం?
పాడి రైతులు ఎప్పటికప్పుడు మనకు దైనందిన జీవితంలో చాలా బాగా ఉపయోగపడేది పశువులు, పాలిచ్చే పశువులు కానీ అన్నీ మనకు మాంసము, గ్రుడ్లు, నడిచే బంగారం అంటారు షీప్ని, గొర్రెల్ని.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో మన దగ్గర బంగారం లేకపోయినా రైతు దగ్గర ఎప్పుడు డైలీ వచ్చే ఆదాయం పాల ద్వారా వస్తుంది.
అవును మేడం.
కాబట్టి వాటిని మనము కేర్లెస్ చేయకుండా ఏదైనా వ్యాధి కానీ అది మెత్తగా ఉండి ఆహారం తీసుకోకపోతే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
Okay madam.
మనకు మనం సొంతంగా చేసుకోకుండా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, లేట్ చేయకుండా వెంటనే నివారణ కోసం పశు వైద్యుని తప్పకుండా.
ఉమ్,
ఇప్పుడు మనకి ప్రతి 2-3 పంచాయతీలకు కలిపి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ అని ఉన్నారు.
ఉమ్,
ఇంతకుముందు మాదిరి కాకుండా చాలా చేరువలోనే మనకు వైద్యం అందుతుంది.
ఉమ్, ఉమ్.
సో వారందరిని కూడా సంప్రదించాలి.
ఓకే.
అదే కాకుండా మనకి స్టేట్ పౌల్ట్రీ ఫామ్ అన్నది మనకి స్టేట్లో ఒకటే ఉండేది, ఒకటే ఉంది ఇంతకుముందు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఇప్పుడు మనము P4 మోడల్లో ఏపీ స్టేట్ హ్యాచరీ అనే పేరుతో దాన్ని డెవలప్ చేసాము.
ఉమ్,
P4 అంటే అందరికీ తెలుసు, మన సీఎం గారు వచ్చిన తర్వాత public private partnership,
ఉమ్, ఉమ్.
public private people partnership P4 అని, అంటే వాళ్ళ ప్రభుత్వము ప్రజల భాగస్వామ్యంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి poultry farm, దాంట్లో కోడి పిల్లలు పెంచడము, తీసుకురావడము.
Okay. ఉమ్, ఉమ్. Poultry farm. ఉమ్, ఉమ్,
అండ్ దానికి ఒక డైరెక్టర్ ఉంటారు.
ఉమ్,
మనకు డైరెక్టర్ ఆఫ్ P4లో శ్రీనివాస్ గారు అని డైరెక్టర్ వచ్చారు మనకి.
ఉమ్,
అతను మనకి కోళ్ళు 10 రోజుల పిల్లలు తీసుకురావడము, మనకి ట్రైనింగ్ ఇచ్చి ఆ పిల్లలను కూడా మనకు ఇచ్చి, ఇది కూడా డిఆర్డిఏ, సెర్ప్, ఐటీడీఏ వీరందరి సహకారంతో చేయడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అట్లాగే 1 kg కోళ్ళను కూడా ఇస్తారు మనకి.
ఉమ్, ఉమ్,
ఆ కోళ్ళను మనకి స్టేట్ వైడ్ ఇస్తారు, అందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇస్తారు వాటిని చూసుకోవడానికి.
ఉమ్, ఉమ్,
ఈ కోడి పిల్లల అభివృద్ధి చేసుకోవాలి మనము, రూరల్ మనకి సంపద పెంచడం కోసం వీరందరూ దీంట్లో కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి అవంతా తీసుకొని పెంచుకొని వాళ్ళు కూడా లైవ్లీహుడ్, వారి దైనందిన జీవితంలో డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి ఇది
ఉమ్. అభివృద్ధి సాధించాలి అనే.
సమృద్ధి
ముఖ్యంగా సమృద్ధి
ఉమ్, ఉమ్,
పిల్లల యూనిట్లు మేడం 999
పిల్లల యూనిట్లు 999 రూపాయలు.
ఉమ్,
అది
జిల్లా వరకే.
ఉమ్,
జిల్లా, మన జిల్లాలో అయితే 999 రూపాయలు.
ఉమ్, ఉమ్,
6 పెట్టెలు, 4 పుంజులు అవి సప్లై చేస్తారు.
ఉమ్,
మనం తీసుకుపోవడానికి కూడా మా కార్ట్ బాక్స్లో వేసి దానాతో సహా ఇవ్వడానికి మనకు ముందుకు వచ్చారు.
ఉమ్,
అది చాలా మనకు 7-8 ఏళ్ళుగా మూతపడిపోయింది.
ఉమ్,
ఇప్పుడు P4 మోడల్లో ఆయన అంతా దాన్ని రిపేర్ చేసుకుని మళ్ళీ అంతా గవర్నమెంట్ నుంచి
ఉమ్,
ఉచిత శిక్షణ 10,000.
పర్మిషన్ తెచ్చుకొని ఉచిత శిక్షణ కూడా అవి తీసుకెళ్ళిన తర్వాత ఎట్లా తీసుకోవాలని 10,000 మందికి స్టేట్లో, స్టేట్ అంతా కలిపి 10,000 మందికి ఉచిత శిక్షణ ఇవ్వాలని మనకి టార్గెట్ పెట్టి ఉన్నారు అతనికి.
ఉమ్, ఉమ్. 10,000 మందికి.
అంటే అతను మనము కలిపి పబ్లిక్, ఆయన ప్రైవేటు, మన అనుసంధానంతో మన గైడెన్స్లో దాంట్లో అసిస్టెంట్ డైరెక్టర్ గీతాప్రియ ఉంటారు, నేను జేడీ గారు ఉంటాను, డాక్టర్ లీలాసన్న ఉన్నారు. మనందరితో కూడా కలిపి ఈ P4 మోడల్లో ఇవ్వడం వల్ల చాలా మందికి ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది లేడీస్కి అన్నది. మరి సీఎం గారు చాలా దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని.
ఇవి కూడా మహిళా సమాఖ్యలకేనా మేడం?
ఎవరైనా ఉండొచ్చు, అంటే వాళ్ళకైతే ఈజీ. డబ్బులు అంటే గవర్నమెంటే కడుతుంది, వాళ్ళ దాచుకున్న డబ్బులు గవర్నమెంటే ఇస్తూ ఆ కోడి పిల్లలను కొనిస్తూ ఈజీ వాళ్ళకి. ఎవరైనా మనం ఎవరైనా తీసుకోవచ్చు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్ తీసుకోవచ్చు, పిల్లలు కూడా కొనుక్కోవచ్చు. ఈ సెర్పు, డిఆర్డిఏ వీళ్ళందరూ అంటే వాళ్ళది స్కీమ్స్ ఉంటాయి, దాంట్లో ఏమైనా సబ్సిడీ లోన్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు అవి తీసుకుని వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్ చేసేస్తారు.
సర్ఫ్ కన్వర్జెన్స్తో ఇచ్చేది మనకు యూనిట్ కాస్ట్ అది జిల్లాను బట్టి ఉంటుంది. అది 5,000 యూనిట్ కాస్ట్.
అలాగే సెర్ప్ కన్వర్జెన్స్తో ఇచ్చేది కేజీ పెట్టలు ఇస్తారు, యూనిట్స్ ఇస్తారు కాబట్టి అవి కొద్దిగా వాళ్ళ జిల్లా జిల్లాను బట్టి అది ఏ జిల్లాలో వాళ్ళైనా తీసుకోవచ్చు.
ట్రాన్స్పోర్ట్ 2,500 ఇస్తాం మేము యూనిట్లు.
జిల్లా దూరంగా ఉన్న జిల్లాలకి కొంచెం ట్రాన్స్పోర్ట్ అది ఎక్కువ అవుతుంది, దగ్గర ఉన్న వాళ్ళకు తక్కువ అవుతుంది.
2,500 యూనిట్లు, 2,500 యూనిట్లు జిల్లా.
సో ఈ యూనిట్ రావడము చాలా సంతోషము, మన ఒక్కరికే వచ్చింది ఏపీ మొత్తంలో. అంటే ముందు కూడా ఈ హ్యాచరీ యూనిట్ ఎక్కడ లేదు, మనకే ఉండేది. కొన్ని ఏళ్ళు మన గవర్నమెంట్ ద్వారానే పిల్లలను తీసుకురావడము, డే ఓల్డ్ చిక్స్ అమ్మడం జరిగింది. తర్వాత బడ్జెట్ లేనందున మూతపడింది. మళ్ళీ ఇప్పుడు P4తో తెరవడం జరిగింది.
Thank you madam.
Okay.